హలో అందరికీ welcome to my channel. First time మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కలర్ఫుల్ అయినటువంటి టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. దీనికోసం నేను బ్లాక్ వాటర్ మిలన్ తీసుకున్నాను. పైన రెడ్ కలర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసుకోవాలి, అది అవసరం లేదు మనకి. తర్వాత బ్లాక్ కలర్లో పీల్ ఉంటుంది కదా వాటర్ మిలన్కి, అది తీసేసుకోవాలన్నమాట మనం. చాలా హార్డ్ ఉంటుంది కదా అది, కొంచెం జాగ్రత్తగా ఇలా పీల్ తీసే దాంతో తీసేసుకోవాలి. జాగ్రత్తగా తీసుకోవాలండి. మళ్ళీ వైట్ స్కిన్ వచ్చేసింది అనుకోండి, మనకు అది బాగుండదు అనమాట. బ్లాక్ కలర్ ఒకటే తీసుకోవాలి. ఇలా మొత్తానికి తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేయొద్దండి, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలా వీటిని కేక్స్లో కానీ ఐస్ క్రీమ్స్లో కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది మనకు. మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మనకు 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. ఇలా మనకు కావాల్సినన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో వాటర్ తీసుకొని ఈ పీసెస్ అందులో వేసి ఒక 40 to 15% ఉడికితే సరిపోతుంది. మనము మరీ ఎక్కువగా ఉడకొద్దండి, ఇవి మెత్తగా అయిపోతాయి పీసెస్, మనకు అంత బాగోవు అనమాట. ఇలా వేరే ఉడికిన తర్వాత వేరే దాంట్లోకి తీసుకొని అందులోనే కొన్ని వాటర్ వేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి నేను. ఒక గ్లాసు షుగర్ తీసుకున్నాను. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇవి పాకం ఏం రానవసరం లేదు, ఇది జస్ట్ మనకు అందులో మెల్ట్ అవుతే చాలు. షుగర్ కొంచెం దగ్గరికి అయిన తర్వాత తీగ పాకంలాగా అనిపిస్తుంది మనకి, అంతే. ఇలా నేనైతే ఇక్కడ 3 కలర్స్లో చేస్తున్నాను కాబట్టి 3 బౌల్స్ అయితే నేను తీసుకున్నాను. ఇందులో మనం నచ్చిన కలర్స్ అనేది వేసుకుందాం. ఒక దాంట్లో నేను గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను, వేరే దాంట్లో రెడ్ కలర్ వేస్తున్నాను, ఇంకొక దాంట్లో ఎల్లో కలర్ తీసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ సిరప్ ఉంది కదా, అది ఒక హాఫ్ వరకు పోస్తున్నాను మూడిట్లో.
ఇలా హాఫ్ వరకు పోసిన తర్వాత మనం బాయిల్ చేసుకున్నటువంటి పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. మిక్స్ చేస్తున్నాను ఫస్టే. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పీసెస్ ఇందులో వేసుకుందాం. చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. ఎలాగో మనం అది వాటర్ మిలన్ తినేసిన తర్వాత అవి వేస్ట్గానే పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా రెడీ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇలా వేసుకున్న తర్వాత మనం కలుపుకోవాలండి బాగా. ఇలా కిందికి పైనకి అనుకుంటే కలిసిపోతాయి అన్నమాట. వీటిని మనం ఒక 24 అవర్స్ అలాగే వదిలేయచ్చు, లేదా ఒక 6 అవర్స్ తర్వాత అయినా బయటకు తీసి నీడలోనే అలా వదిలేస్తే రెడీ అయిపోతాయి అన్నమాట ఇవి. ఎండలో అయితే పెట్టొద్దండి. ఎండలో పెడితే ఏమవుతుందంటే కలరు కొంచెం లైట్గా అయిపోతాయి అన్నమాట. మరి అంత కలర్గా అనిపించదు మనకి, లైట్ కలర్స్లోకి వచ్చేస్తాయి అవి ఎండలో పెట్టేస్తే. అందుకని నీడలోనే పెట్టేసి ఉన్నాం అనుకోండి, కలర్ బాగుంటాయి చూడ్డానికి. ఇలా ప్లేట్లో వేసి నేను ఫ్యాన్ కింద పెట్టేశానండి. ఒక 6 అవర్స్ పెట్టాను నేను. ఇలా కొంచెం డ్రై అయితే చాలు. ఇలా అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, చూడ్డానికి చాలా బాగా అనిపిస్తున్నాయి కదా. ఇది సమ్మర్ కదండి, మనం ఐస్ క్రీమ్ ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా, అందులో వేసుకున్నాం అనుకోండి కలర్ఫుల్గా బాగా అనిపిస్తుంది అనమాట. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.